ధిక్కార కవిత్వాన్ని వినిపించిన కవి ఓ వైపు విప్లవాగ్ని రగులుస్తూనే మరోవైపు అనువాద, ప్రణయ కవిత్వాలు వెలువరించిన సవ్యసాచి దాశరథి కృష్ణమాచార్య. తెలంగాణ కవి సంపుటి దాశరథి. నేడు ఆ మహాకవి శత జయంతి. ఈ సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. దాశరథి కృష్ణమాచార్య శత జయంతి సందర్భంగా దూరదర్శన్ న్యూస్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. వెట్టి చాకిరీ, రజాకారులు, రాసరికంపై కాలం సృష్టించిన ధిక్కార స్వరం దాశరథి కృష్ణమాచార్య. నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ తెలంగాణ ప్రాశస్త్యాన్ని చాటిన తెలంగాణ అస్తిత్వం దాశరథి కృష్ణమాచార్య. మహాకవి దాశరథి కృష్ణమాచార్య శత జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమ పోరాటానికి ఆయన స్ఫూర్తిగా నిలిచారంటూ అందరూ దాశరథికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఒకప్పటి వరంగల్ జిల్లాలో భాగమైన ఖమ్మంలోని చిన్నగూడూరులో పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున జన్మించిన దాశరథి కృష్ణమాచార్య శత జయంతి సంవత్సరం పాటు జరుగుతుంది. hyderabad రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో కలపడం కోసం తొలుత కమ్యూనిస్టుగాను, అటుపై స్టేట్ కాంగ్రెస్ వాడిగాను పోరాట పిడికిలి బిగించిన యోధుడు దాశరథి. నిజాం నియంతృత్వ ధోరణికి, దమననీతికి వ్యతిరేకంగా పన్నెండవ వయసులోనే దాశరథి పదునైన పద్యాలను సంధించాడు. జీవితమంతా పోరాటానికి అంకితం చేసిన దాశరథి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదున కన్నుమూశారు. దాశరథి శత జయంతి సందర్భంగా ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన సేవలను స్మరించుకున్నారు. దాశరథి పోరాట పటిమ మలిదశ తెలంగాణ ఉద్యమ పోరాటానికి స్ఫూర్తిగా నిలిచిందని చెప్పారు. దాశరథి తన కలం నుంచి తెలంగాణ కోట్లాది గొంతుకల పోరాట ధ్వనిని తన కవిత్వం ద్వారా చాటి చెప్పారని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. hyderabadలోని తెలంగాణ భవన్లో మహాకవి దాశరథి కృష్ణమాచార్య జయంతి వేడుకలను బీఆర్ఎస్ నిర్వహించింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు దాశరథి చిత్రపటానికి నివాళులర్పించారు. తెలంగాణ సాధన కోసం తాను సాగించిన పోరాట పంథాలో దాశరథి అందించిన స్ఫూర్తి ఇమిడి ఉందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. శత జయంతి సందర్భంగా వారు అందించిన స్ఫూర్తిని స్మరించుకున్నారు. పద్యాన్ని ఆయుధంగా మలిచి పీడిత ప్రజల పక్షాన పోరాడిన యోధుడు దాశరథి అని B R S working president M L A K T R పేర్కొన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తదితరులు కూడా దాశరథికి నివాళులర్పించారు. నిజాం పాలనను గొంతెత్తి వ్యతిరేకించిన ప్రజాగళం దాశరథి అంటూ ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. మరోవైపు దాశరథి శత జయంతి సందర్భంగా ప్రతిష్టాత్మక దాశరథి కృష్ణమాచార్య పురస్కారం మట్టి కవిగా ఖ్యాతి గడించిన జూకంటి జగన్నాథాన్ని వరించింది. ప్రభుత్వం నియమించిన కమిటీ నిర్ణయం మేరకు ఈ ఏడాదికి గాను ఆయనకు అవార్డును ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పురస్కారంతో పాటు లక్ష వెయ్యి నూట పదహారు రూపాయల నగదు, జ్ఞాపికను అందజేస్తారు. ఈ సందర్భంగా జగన్నాథంకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున hyderabadలో ఆయనకు అవార్డు ప్రదానం చేయనున్నారు. శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం ఏటా ప్రదానం చేసే మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం ఈ ఏడాది అందెశ్రీకి దక్కింది. మంగళవారం ఆయనకు hyderabad సుల్తాన్ బజార్లోని భాషా నిలయం సభామందిరంలో పురస్కారం ప్రదానం చేయనున్నారు. Bureau report, Doordarshan.